రసగుల్లాలు చేయడం చాలా ఈజీ అని అందరికీ తెలుసు. మరి అంత ఈజీ అయిన రెసిపీ మన ఛానల్లో లేకపోతే ఎలా చెప్పండి? అందుకే ఈ వీడియో అనమాట. ఈ రెసిపీ ఎలా చేయాలో తెలిసిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, తెలియని వాళ్ళు చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత పాలు విరగడం కోసం సిట్రిక్ యాసిడ్ వేసుకున్నాను. పొరపాటున ఎక్కువగా వేసుకున్నానండి. ఈ వీడియోలో చూపించిన దానికి కొంచెం వేసుకున్నా సరిపోతుంది, ఈజీగా పాలు విరిగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ సిట్రిక్ యాసిడ్ వేసుకోండి. 4-5 సెకండ్ల లోపే పాలు విరిగిపోతాయి. సిట్రిక్ యాసిడ్కి బదులుగా వెనిగర్ లేదంటే నిమ్మరసం కూడా వాడుకోవచ్చు. నా దగ్గర ఆ రెండు కూడా లేవండి, అందుకే సిట్రిక్ యాసిడ్ యూజ్ చేశాను. ఇప్పుడు ఈ విరిగిన పాలని ఒక క్లాత్లో వేసి నీళ్ళని సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లనీళ్ళు పోసి 2-3 సార్లు కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో ఉండే నీరు ఉట్టే విధంగా గట్టిగా పిండండి. మరీ గట్టిగా పిండాల్సిన అవసరం లేదు, జస్ట్ 80% నీరంతా ఉట్టితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పనీర్ని అరచేతి మణికట్టుతో ఒత్తుతూ ఉండాలి. కొంచెం కూడా రవ్వ మాదిరి లేకుండా సాఫ్ట్గా వచ్చేలా ఒత్తాలి. అన్నట్టు ఈ పనీర్ని ఆవు పాలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే గేదె పాలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆవు పాలతో అయితే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇంత సాఫ్ట్గా రవ్వ రవ్వ లేకుండా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఒత్తుకుంటేనే రసగుల్లాలు బాయిల్ చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పనీర్ని సన్నగా పొడుగ్గా రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత నచ్చిన సైజులో కట్ చేసుకొని బాల్స్లా చుట్టుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలను మాత్రమే యూజ్ చేశాను కాబట్టి నేను చిన్న చిన్న రసగుల్లాలని ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొన్ని రసగుల్లాలు రౌండ్గా, కొన్ని ఫ్లాట్గా, ఇంకొన్ని పొడుగ్గా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఈ పనీర్ కానీ రసగుల్లాలు కానీ చేయడం వస్తే చాలండి, చాలా రకాల బెంగాలీ స్వీట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రసగుల్లాలతో. అలాగే పన్నీర్తో చాలా రకాల కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా నున్నగా క్రాక్స్ లేకుండా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. ఇలా మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద లోతైన పాత్ర పెట్టి ఒక కప్పు దాకా పంచదార వేసుకోండి. ఒక కప్పుకి నేను 3 కప్పుల నీళ్లు పోసి మరిగించుకుంటున్నాను. ఇందులో వేసిన పంచదార అంతా కూడా కరిగి నీరు బాగా మరుగుతూ ఉండాలి. ఈ నీరు మరుగుతూ ఉన్నప్పుడు ప్రిపేర్ చేసుకున్న రసగుల్లాలు వేసి వీటిని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ రసగుల్లాలు ఉడకడానికి దాదాపుగా 15 to 20 minutes time పడుతుంది. నేనైతే మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించాను. చూడండి, మూత పెట్టి ఉడికించుకున్నాం కాబట్టి ఎంత చక్కగా పైకి ఉబ్బుతూ వచ్చాయో.
ఇప్పుడు ఒక కప్పు చల్లటి నీళ్ళు పోసి మళ్ళీ మూత పెట్టి బాయిల్ చేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒక కప్పు దాకా చల్లటి నీళ్ళు పోసి మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చక్కగా మంచిగా ఉడికి రసగుల్లాలు పంచదార సిరప్‌ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు ఒక కప్పులో చల్లటి నీళ్ళు పోసి ఒక రసగుల్లాను వేసి చూడండి. అడుగుకు వెళ్ళిందంటే పర్ఫెక్ట్‌గా ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్‌లోకి చల్లటి నీళ్ళు పోసి ఇందులోకి రసగుల్లాలు తీసుకోండి. ఆ తర్వాత పంచదార సిరప్‌ని వేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకున్న పంచదార సిరప్‌ని సగం కంటే ఎక్కువగానే పోసుకున్నాను. అంతే అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన బెంగాలీ రసగుల్లాలు రెడీ అయినట్లే. చాలా పర్ఫెక్ట్‌గా వచ్చాయి ఈ రసగుల్లాలు. పంచదార సిరప్‌ని పీల్చుకొని పర్ఫెక్ట్‌గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఈ రసగుల్లాల్ని ఫ్రిడ్జ్‌లో పెడితే గట్టిగా అవుతాయి. ఇలాగే తినేయండి. చాలా సాఫ్ట్‌గా చాలా బాగుంటాయి. అంతే ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మై ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్‌గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను.